M news కి స్వాగతం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన దగ్గర నుండి పార్టీ బలోపేతానికి అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేశానని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై తనకు పూర్తి నమ్మకం ఉందని, పార్టీలో తనకు ఏ అన్యాయం జరగదని పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. జలజీవన్ మిషన్ పథకంలో భాగంగా పిఠాపురం మండలం మల్లాంలో ఇంటింటికి కుళాయిలు వేసే కార్యక్రమానికి పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు శ్రీకారం చుట్టారు. దీనికి సంబంధించి సుమారు 1,50,00,000 రూపాయల వ్యయంతో నూతనంగా వాటర్ ట్యాంక్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే దొరబాబు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. అనంతరం శిలా ఫలకాల్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొరబాబు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బుర్రా అనుబాబు, ఎంపీపీ కన్నాభత్తుల కామేశ్వరరావు, కొప్పన శివనాథ్, మొగలి బాబ్జీ, గ్రామ సర్పంచ్ దాట్ల సూరిబాబు, మలిరెడ్డి భద్రారావు, మేళం శ్రీను, జవ్వాది నాయుడు, రెడ్డం జనార్దన్, బాలిపల్లి రాంబాబు, చెరుకూరి వీరబాబు, కొట్టెటి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను కొడతాను, నేను లాస్ట్ కొడతాను. కొట్టు నువ్వు బాజీ అలా కొట్టవా? ఈ కొబ్బరికాయ ఏదో రంగు కొట్టవా బాబు? లోపల సతీష్ అన్నారంటే అయిపోద్ది.
ముందు వైస్ ప్రెసిడెంట్ ఆడండి, తర్వాత నెక్స్ట్ ఈయన, ఇప్పుడు ప్రెసెంట్, తర్వాత ఆడు.
కొట్టేసా ఛాన్స్.
లాస్ట్ 3 సంవత్సరాలు ఇస్తుండే సంవత్సరం.
పిఠాపురం మండలం మల్లాం గ్రామంలో ఈ రోజున 1,70,00,000 రూపాయల వ్యయంతో ఇక్కడ పాత ట్యాంక్, వాటర్ ట్యాంకు పాడవడం, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా జలజీవన మిషన్ ద్వారా ఈ నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు ప్రతి గ్రామంలోని కూడా ప్రతి ఇంటికి కుళాయి, వాటర్ ట్యాంకులు కూడా కట్టి ఈ రోజున ప్రజల అందరికీ కూడా ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిగా, ప్రజల సమస్యలు తీర్చే ముఖ్యమంత్రిగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక తాగునీరే కాకుండా సాగునీరు కానీ, అలాగే ఇళ్ల స్థలాలు, సామాన్యుడు కూడా ప్రతి ఒక్కరూ కూడా సొంతింటి కల నిజం చేయాలనే సహకారంతో ఆయన చేసినటువంటి విధానం. ఈ నియోజకవర్గంలో 22,000 పట్టాలు ఇవ్వడం జరిగింది. 13,500 మందికి ఫస్ట్ పేజీలో మనం ఇళ్ళ నిర్మాణం కొరకు రోడ్డు లెవెల్ చేసి, రోడ్లు వేయించి, కరెంట్ వేయించి, వాటికి లోను కూడా ఇచ్చి శాంక్షన్ చేసి కట్టుకోవడం అనేది మీ అందరికీ తెలుసు. ఇంకా మిగతా సెకండ్ ఫేజ్లో స్థలాలను కూడా వాటికి రోడ్లు వేయించి తప్పనిసరిగా వారందరికీ కూడా ముందు ఏ రకంగా చేసామో ఆ రకంగా చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఫస్ట్ పేజ్ ఇంకా కంప్లీట్ అవ్వని సందర్భంలో ఈ లోపల ఎలక్షన్లు వచ్చినా కానీ తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో అయినా సరే ముందు 13,500 మందికి ఎలాగ ఇచ్చామో అలాగే వీటికి కూడా ల్యాండ్ లెవెల్ చేసి రోడ్లు వేయించి ఏదో మాకు అర్జెంటుగా మా స్థలాలు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అంటే కనుక తప్పనిసరిగా ఇప్పుడు రోడ్లు దాన్ని లెవెల్ చేసే టైం లేని సందర్భంలో వర్షాకాలం వలన లారీల వలన మేము కప్పెట్టలేని పరిస్థితి ఉన్న కారణంగా దాన్ని ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అయినా సరే వారికి చేసిస్తాము. ఈ లోపల ఎవరైనా కానీ ఏ రకమైన అపోహలున్నా వారందరికీ కూడా మేము స్థలం హ్యాండ్ ఓవర్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
Right sir. Sir, ఇది రీసెంట్గా నిన్న మనం చూసాము, కొన్ని మీడియా ఛానల్స్లో మీరు జనసేనలో చేరుతున్నారన్న ప్రచారం విస్తృతంగా జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు. ఈ రాష్ట్రంలోని ఎక్కడా జరగని విధంగా అంత వైభవంగా పుట్టినరోజు వేడుకలు పిఠాపురం నియోజకవర్గంలో చేసుకున్నాం. చేసుకున్నప్పుడు మా నాయకులు కానీ మేము కానీ మాట్లాడిన విధానాలు మీరు వీడియోలు చూసుకుంటే తెలుసు. అలాగే ఈ రోజున మళ్ళా మల్లాం గ్రామం వచ్చాం, నాయకులందరూ ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని మేము చెప్తా ఉన్నాం. ఇంకా ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే ఎలక్షన్ల కోసం ఆయన కొన్ని కొన్ని ఆలోచనలు మేము చేసుకుంటూ ఉంటారు. ఆ చేసుకుంటా ఉన్న భాగంలో కొద్ది సప్లింగ్లు, మార్పులు, చేర్పులు ఆయన ఆలోచన చేస్తున్నటువంటి విధానానికి మనం ఆయన చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు నేను సర్వేలు ఒక్కసారి మళ్ళా ఒకసారి చెయ్యమని ఆయన్ని కోరడం జరిగింది. ఆ కోరిన మీదట ఆయన ఏదో తూతూ మంత్రంగా మట్టికి ఆ మాట తీసుకోకుండా సీరియస్గా తీసుకుని దాన్ని సర్వేకి పంపించడం జరిగింది. అది చాలు నాకు. సర్వే జరిగితే 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇస్తారు అనే నమ్మకం నాకుంది. అటువంటి పరిస్థితుల్లో నేను ఇంకో రకంగా ప్రయాణం చేశానని కానీ ఎక్కడైనా కానీ ఏ ప్రూఫ్ అయినా కానీ ఎవరైనా కానీ చూపగలిగితే నేనేదో హైదరాబాద్ మా సొంత కజిన్ వాళ్ళ అమ్మాయి పెళ్ళికి వెళ్ళాను. ఆ పెళ్లి శుభలేఖలతో సహా నా ఆశీర్వాదంతో పెళ్లి చేసుకుంటున్నటువంటి మ్యారేజ్కి కంపల్సరీ అసలు వెళ్ళకూడదనుకున్నాను. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మా సొంత ఇంకా రాకపోతే కుదరదంటే వెళ్ళడం జరిగింది. కానీ దాన్ని రకరకాలుగా మీడియా వాళ్ళ ఒక రేటింగ్ల కోసం ఏదో చేస్తూ ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు నా మాట మీద గౌరవించి ఎప్పుడైతే సర్వేకి పంపారో 100కి 100 రూపాయలు ఆ సర్వే ఆధారంగా ఆయన చూస్తారు అనే నమ్మకం నాకుంది. ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క సోదరుడు కూడా నేను వెరీ క్లియర్గా చెప్పా, 100కి 95 మంది నాకు సపోర్ట్ చేస్తే, ఎవరో టికెట్లు ఆశించే వాళ్ళు రకరకాల మాట్లాడతారో, ఒక అరడజన మందో 10 మందో మీ దగ్గరకు వచ్చి ఏదో చెప్పి ఉండొచ్చు. నేను అది పరిగణలో తీసుకోను. ప్రజల్లోకి వెళ్ళండి, మీరు సర్వే చేసుకోండి.
ఈ జనసేనలో చేరుతున్నది వాస్తవం అవాస్తవం?
ఇప్పటి వరకు జనసేనలు నాతో మాట్లాడిందే లేదు, నేను వాళ్ళతో మాట్లాడింది లేదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.